Welcome to Manam T V. Congress government ఏర్పడిన తర్వాత నామినేట్ పదవులు కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. కార్పొరేట్ సంబంధించిన చైర్మన్ పదవులు అయితే ముప్పై తొమ్మిది చైర్మన్ పదవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంట్లో టీఎస్ఐఐసికి సంబంధించిన కార్పొరేట్ చైర్మన్ అయితే Nirmala Jagga Reddy గారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రోజు అయితే తనైతే ప్రమాణ స్వీకారం చేసేసి తన బాధ్యతలు అయితే స్వీకరించడం అయితే జరిగింది. దీనికోసము మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యేలు కూడా హాజరైన తెలుస్తూ ఉంది. ఇక్కడికైతే మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ కానీ వీళ్ళైతే రావడం అయితే జరిగింది. ఇంకా ఎమ్మెల్యేలు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా రావడం అయితే జరిగింది. హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహులు కూడా రావడం అయితే జరిగింది. ఇక్కడికి ఇక్కడ వాళ్ళ యొక్క బాధ్యతలు ఏవైతే ఉంటాయో దాన్ని ఈ రోజైతే ప్రమాణ స్వీకారం చేసేసి తన యొక్క బాధ్యతలు అయితే ఈ రోజైతే తీసుకోవడం అయితే జరిగింది.
ఎన్నికైన నేను Nirmala Jagga Reddy, మరి ఈ పదవి ఎన్నుకున్న ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మరి ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఎంపీలుగా ఎంపీలుగా ఎన్నికైన కొత్తగా ఎన్నికైన ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి, మిగతా సభ్యులందరికీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల మహాశయులందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి తెలంగాణలో ఇదో రెండవ కార్పొరేషన్గా ఒక మహిళగా గుర్తించి ఇచ్చినందుకు మరొకసారి ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మరి ఏదైనా ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో, మినిస్టర్ శ్రీధర్ బాబు డైరెక్షన్లో, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి డైరెక్షన్లో నేను ఈ పదవిని వాళ్ళు వెన్నంటూ ఉండి నన్ను నడిపిస్తారని ఆశిస్తూ, అన్ని విధాలా నేను నాలో గుర్తించి ఇచ్చినందుకు నా వంతు కృషిగా పార్టీ పరంగా కానీ పదవి పరంగా కానీ నేను మంచి కర్తవ్యాన్ని నెరవేరుస్తానని తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది ఇండస్ట్రియల్ చైర్మన్ రావడం అమ్మకి. ఎందుకంటే మా ద్వారా చాలా మందికి ఉపయోగపడతాం. ఇంకా తెలంగాణ స్టేట్ ని ఇంకే విధంగా డెవలప్మెంట్ చేయగలుగుతామో ఆ అవకాశం మాకు రావడం చాలా సంతోషంగా ఉందండి.
ఇంకా నాన్నగారికి పిసిసి అధ్యక్ష పైన మీ అభిప్రాయం ఏమంటారు?
అది నాన్నగారి ఇంట్రెస్ట్. ఎందుకంటే కార్యకర్తలు రీచ్ అయ్యి కార్యకర్త ఇంకా గట్టిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా గట్టిగా గ్రౌండ్ గ్రౌండ్ లో ఉన్న కార్యకర్త ఇంకా స్ట్రాంగ్ ఎలా చేయాలో పీసీసీకి ఆ పదవి కరెక్ట్ సెట్ అవుతుంది. సో నాన్నగారికి ఆ ఇంట్రెస్ట్, కానీ అధిష్టానం ఏది నిర్ణయిస్తే అదే మేము స్వీకరిస్తాము. సో పదవులు ఉన్నా లేకపోయినా కూడా అదే విధంగా పనిచేస్తాం.
అమ్మగారు ఇప్పుడు అయితే ఐసీసీ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తుందని అనుకుంటాం?
ఇప్పుడు మన తెలంగాణలో చాలా రిసోర్సెస్ ఉన్నాయండి. అంటే ఇండస్ట్రియల్ గా చాలా ఫ్యూచర్ ఉంది తెలంగాణకి.
ఇంకా మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ చాలా ఫ్యూచర్ ఉంది. దాన్ని అన్ని అన్ని ఆలోచించి కూడా, ఎందుకంటే మన దగ్గర అంటే ఎంప్లాయ్మెంట్ కి చాలా ఫోకస్ ఉంది, ఇంకా ఇండస్ట్రీస్ రానికి కూడా చాలా ఫోకస్ ఉంది. ఎందుకంటే ఒకటే IT industry ఒకటే కాదండి, ఫుడ్ ఇండస్ట్రీ కానీ ఇంకా రకరకాలుగా సోలార్ కానీ ఇలాంటి చాలా మన గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఇంకా చాలా విధంగా కూడా తెలంగాణ స్టేట్ ఇంకా ముందుకు వెళ్తుంది, ఇంకా పైకి వెళ్తుంది, ఇంకా చాలా ఫ్యూచర్ ఉంటుంది. సో ఆ విధంగా మేము ముందుకి వెళ్తాము, ఆ విధంగా పనిచేయాలనుకుంటున్నాం.
నాన్నగారికి కూడా మినిస్టర్ ఇస్తే బాగుండని చాలా మంది అంటా ఉన్నారు. ఒకవేళ ఎమ్మెల్సీ చేసి ఇస్తే బాగుంటుంది అన్న.
బాగుంటదా బాగుంటదా కానీ అంటే జగ్గారెడ్డి గారికి వర్క్ అంటే ఇష్టం, పదవుల కంటే పని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అవి ఏది ఏది ఇస్తే బెటర్ అని అట్లేం లేదండి. జస్ట్ మేము వర్క్ చేస్తాం, ప్రజల కోసం వర్క్ చేస్తాం, పొలిటికల్ గా యాక్టివ్గా ఉంటాం.
జగ్గారెడ్డి గారు తను కాంగ్రెస్ పార్టీలో చేసిన సేవలకు గాను మరియు తను సంగారెడ్డిలో ఉన్న ప్రజలు ఏదైతే వాళ్ళ యొక్క అనుభూతులు కానీ లేకుంటే వాళ్ళ యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేసి ఏవైతే ఉంటాయో వాటిని కొనసాగించుకోవడానికి కోసం అయితే జగ్గారెడ్డి గారు వాళ్ళ వైఫ్కి అయితే నిర్మల్ గారికి అయితే చైర్మన్ పదవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి జగ్గారెడ్డి గారు అయితే కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. కానీ ప్రజల సంక్షేమం కోసం ఎప్పటి నుండి అయితే జగ్గారెడ్డి గారు అయితే కాంగ్రెస్లో ఉండి చాలా కృషి అయితే చేస్తూ ఉన్నారు. ప్రజలకు సేవ చేయడంలో అయితే జగ్గారెడ్డి తన వంతు పాత్ర అయితే చాలా ఉంది. ఇంకోటి అయితే కాంగ్రెస్ తెలంగాణలో అయితే అభివృద్ధి చెందడానికి లేకుంటే ఒక మెట్టు ఎక్కడానికి కూడా జగ్గారెడ్డి గారు ఒక కీలక పాత్ర కూడా పోషిస్తున్నట్టు తెలుస్తా ఉంది. జగ్గారెడ్డి గారు అయితే ఇప్పుడు తను కూడా పిసిసి అధ్యక్ష పదవి అయితే ఆశించినప్పటికీ కూడా ఒక రెడ్డి వర్గ సమాజంలో చూసుకున్నట్లయితే పదవులు ఎక్కువైపోతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, సీఎం గారు అయితే ఉన్నారో, రేవంత్ రెడ్డి గారు కూడా రెడ్డి వాళ్ళకి పెద్దపీట వేస్తూ ఉన్నారు. కావున రెడ్డి వర్గానికి చెందిన వాళ్ళకి ఇయ్యము, బీసీ నేత ఒకవైపు చూసుకున్నట్లయితే బీజేపీలో కూడా బీసీ వర్గానికి అయితే ఇస్తున్నామని కూడా చెప్పడము, మరియు టీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ఏదైతే ఉందో బీఆర్ఎస్లో కూడా ఒక ఎస్సీ మరియు ఒక బీసీ సామాజిక వర్గానికి అధ్యక్ష పదవి ఇస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో కూడా మరి కాంగ్రెస్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పిసిసి అధ్యక్ష పదవి కూడా ఒక బీసీ నేత కూడా ఇవ్వబోతున్నట్టు కూడా ఇక్కడైతే తెలుస్తూ ఉంది. దాని మీద చిన్న అలకగా అయితే జగ్గారెడ్డి కూడా ఉన్నట్టు కూడా అయితే మనకైతే తెలుస్తూ ఉంది. మొత్తానికైతే జగ్గారెడ్డి ఆశించిన పదవి ఒకటి అయితే మరి తనకైతే అధిష్టానము వాళ్ళ వైఫ్కి అయితే ఇచ్చిన పదవి ఇంకొకటి, తనకు కొంత అలకగా కూడా కాంగ్రెస్ మీద ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. జగ్గారెడ్డికి ఇక్కడికి రాని పోవడానికి కారణం ఏమైతే ఉందో ఆ అలకాను కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. మరి Nirmala Jagga Reddy గారు కూడా వాళ్ళు ఏదైతే టీజీఐసిసి ఏదైతే ఉందో దాని ప్రకారం అయితే తను ఇండస్ట్రియల్ అయితే అభివృద్ధి చేస్తానని కూడా అయితే తనైతే చెప్పడం అయితే జరిగింది. అది IT కానీ ఇంకోటి ఫార్మా కానీ ఏవైతే ఉంటాయో ఆ ఇండస్ట్రీ అయితే నేనైతే అభివృద్ధి చేస్తాను. నిరుద్యోగత ఏదైతే ఉందో నిరుద్యోగత కూడా వాడికైతే తోడ్పాలి అంటే నిరుద్యోగత లేకుండా వాళ్ళకు ఉద్యోగాలు అందించేలాగా కృషి చేస్తానని అయితే తనైతే ఈరోజు అయితే ప్రెస్ ముఖంగా కూడా చెప్పడం అయితే తెలుస్తూ ఉంది.